అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, velugu jaadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
పెద్దపెల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దపల్లి నియోజకవర్గం గౌరవ ఎమ్మెల్యే శ్రీ చింతకుంట విజయరమణారావు గారు విచ్చేసి మొక్కలను నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా ప్రకాష్ రావు గారు, అన్నయ్య గౌడ్ గారు, పన్నాల రాములు గారు, కల్లపల్లి జానీ గారు, దామోదర్ రావు గారు, రాజలింగం గారు, గాజుల లక్ష్మి రాజమల్లు గారు, చిలుక సతీష్ గారు, మాజీ ఎంపీటీసీ అనిత వెంకటేశం గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే విజయరమణారావు గారు మాట్లాడుతూ చెట్లే మనకు జీవన ఆధారమని, మొక్కలను నాటి వాటి సంరక్షించే బాధ్యత అందరూ తీసుకోవాలని చెప్పి అన్నారు.
చెట్లు పెట్టుకోవడానికి జాగా ఉంటుంది, టౌన్లలో ఉండకపోతే ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీరు పరిశీలిస్తే తప్ప వారానికి ఒకసారి రివ్యూ పెట్టుకోండి. ఏ ఊళ్ళో ఎన్ని చెట్లు పెట్టినాం, ఎన్ని ఇళ్ళకి ఇచ్చినాం, అందులో ఎన్ని దక్కినాయి, ఎన్ని పోయినాయి, అవి ఉన్నాయా లేవా అనేది మీరు ఈ 2 నెలలు 3 నెలలు వారం వారం పెట్టుకొని ఆ తర్వాత 15 రోజులు ఒకసారి రివ్యూ పెట్టుకుంటే ఒక 2 సంవత్సరాలు మీరు పెట్టిన చెట్టును కాపాడగలిగితే అది కంపల్సరీ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. మళ్ళీ ఊళ్ళల్లో కూడా ఏంటంటే పర్సెంట్ ఇళ్ళల్లో చెట్లు పెట్టుకోవడానికి జాగా ఉంటుంది, టౌన్లలో ఉండకపోతే కొంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీరు పరిశీలిస్తే తప్ప వారానికి ఒకసారి రివ్యూ పెట్టుకోండి. ఏ ఊళ్ళో ఎన్ని చెట్లు పెట్టినాం, ఎన్ని ఇళ్ళకి ఇచ్చినాం, అందులో ఎన్ని దక్కినాయి, ఎన్ని పోయినాయి, అవి ఉన్నాయా లేవా అనేది మీరు ఈ 2 నెలలు 3 నెలలు వారం వారం పెట్టుకొని ఆ తర్వాత 15 రోజులు ఒకసారి రివ్యూ పెట్టుకుంటే ఒక 2 సంవత్సరాలు మీరు పెట్టిన చెట్టును కాపాడగలిగితే అది కంపల్సరీ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. మళ్ళీ ఊళ్ళల్లో కూడా ఏంటంటే.
మల్లెల మాసమా మంజుల హాస.